దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీకు ఒక మాట తెలియజేస్తున్నాడు. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుండి కొన్ని మాటలు మనం చూసుకున్నట్లయితే, కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి, అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. దేవుని బిడ్డలారా, దేవుని నమ్మిన నీవు, దేవుని తెలుసుకున్నటువంటి నీవు ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా అని చెప్పేసి అని ఎందుకు చింతిస్తూ ఉన్నారు? ఆయన ఏం మాట్లాడుతున్నాడు ఇక్కడ? దేవుని యొక్క రాజ్యమును నీతిని మీరు మొదట వెతకండి. మీకు ఏది కావాలో ఆయనకు తెలుసు. మీకు ఏది అక్కర ఉందో, మీకు ఏది అవసరమైందో నీ దేవునికి తెలుసు, అది నీకు ఇస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుని రాజ్యాన్ని, ఆయన నీతిని మీరు మొదట వెతికేవారిగా ఉండాలి. దేవుని వాక్యం సెలవిస్తోంది. యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము మూడవ వచనము, నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. ఎంత చక్కని మాట ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన నీతిని, ఆయన రాజ్యమును నువ్వు మొట్టమొదటగా వెతికినప్పుడు నీ జీవితంలో జరగబోయేటటువంటి కార్యము, నీ జీవితంలో ఆయన చేయబోయేటటువంటి కార్యము, దేవుని బిడ్డలారా, నీ జీవితంలోనే కాదు, మీకు పుట్టినటువంటి మీ పిల్లల విషయంలో కూడా ఆయన ఈ కార్యాన్ని జరిగిస్తానంటున్నాడు. నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను అంటూ ఉన్నాడు. ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని ఎందుకు చింతిస్తున్నావు? నీ దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంతతిని, నీకు పుట్టిన వారిని ఆశీర్వదిస్తానంటూ ఉన్నాడు. అంతకన్నా విలువైనది ఆయన ఆత్మని మీ పైన కుమ్మరిస్తాను అంటూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనములో, నేను వారితో చేయు నిబంధన ఇది. దేవుడు మీతో నిబంధన చేస్తూ ఉన్నాడు. ఏంటి ఆ నిబంధన అంటే, నీ మీదనున్న నా ఆత్మయు, నేను నీ నోట నుంచిన మాటలును, నీ నోట నుండి నీ పిల్లల నోట నుండి నీ పిల్లల పిల్లల నోట నుండి ఈ కాలము మొదలుకొని ఎల్లప్పుడూ తొలగిపోవు అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎంత చక్కని నిబంధన, ఎంత చక్కని ఆశీర్వాదము.
ఈ యొక్క చివరి దినాలలో, ఈ అంత్య దినాలలో అనేకుల పైన దేవుడు ఆయన ఆత్మని కుమ్మరించేదని అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన ఆత్మను కుమ్మరించడమే కాకుండా మీ నోట ఆయన వాక్కును ఉంచుతానంటున్నాడు. మీ పిల్లల పిల్లల నోట కూడా ఆయన వాక్కును ఉంచుతానంటూ ఉన్నాడు. ఎంత అద్భుతమైనటువంటి మాట, ఎంత ఆశీర్వాదకరమైనటువంటి మాట. ఈ చివరి దినాలలో నువ్వు కోరుకునేది ఒకటే, నువ్వు ఆశపడేది ఒకటే, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందామా అనేటటువంటి శరీర రకమైనటువంటి ఆలోచన నువ్వు ప్రక్కన పెట్టి ఆత్మీయ ఆలోచన కలిగి ఆత్మీయ లోతులోనికి నువ్వు వెళ్ళినప్పుడు నీ జీవితంలో దేవుడు స్థిరమైనటువంటి ఆశీర్వాదాన్ని కలుగజేస్తాడు. నీకు కావాల్సింది స్థిరమైనటువంటి ఆశీర్వాదము. స్థిరమైనటువంటి ఆశీర్వాదము నీకు కావాలి అంటే నువ్వు దేవుని ఆత్మచేత నింపబడాలి. ఎవరైతే దేవుని ఆత్మచేత నింపబడతారో మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెదికే వారిగా ఉంటారు. దేవుని బిడ్డలారా, అలా వెదికినటువంటి వారికి దేవుడు ఆయన మాటని వారి నోట ఉంచుతాడని సెలవిస్తూ ఉంది వాక్యము. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలో యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనములో, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును, నీవు నీరు కట్టిన తోటవలెను ఎల్లప్పుడూ ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. దేవుని బిడ్డలారా, నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఎదగాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని నువ్వు కోరుకోవాలని ఆయన ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అలాంటి యొక్క అనుభవంలోనికి నీవు వచ్చినప్పుడు ఆయన చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడు ఉబ్బుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. ఊట ఎప్పుడు ఎండిపోదు. నీరు తీసిన కొద్ది ఊట నీరు ఊరుతూనే ఉంటుంది. దేవుని బిడ్డలారా, నీరు కట్టినటువంటి తోట ఎప్పుడు పచ్చగానే ఉంటుంది. ఆ రీతిగా నిన్ను నీ కుటుంబాన్ని ఆయన ఆశీర్వదిస్తాను అంటూ ఉన్నాడు. ఆ రీతిగా నిన్ను నీ కుటుంబాన్ని ఆ రీతిగా స్థిరపరుస్తాను అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఆ దేవుని యొక్క మాటల్ని వింటున్నటువంటి నీవు నీ ఆత్మీయ జీవితంలో దేవుని రాజ్యాన్ని, నీతిని వెతికినట్లయితే ఆయన ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నటువంటి మాట యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము, భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. దేవుని బిడ్డలారా, నీకు అర్థం కావట్లేదు నీ జీవితంలో నీ కుటుంబంలో దేవుడు గొప్ప కార్యాలు చేశాడని. దేవుడు గొప్ప కార్యాలు చేశాడనేది నీకు అర్థం కావాలంటే నీవు ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతుకు. నీ కుటుంబంలో కావచ్చు, నీ వ్యక్తిగత జీవితంలో కావచ్చు, నీ సంతానంలో కావచ్చు, నీ పిల్లల పిల్లల జీవితంలో కావచ్చు, దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని నీ మనోనేత్రములు తెరవబడి నువ్వు చూద్దువు గాక. ఆమేన్.